Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది, సో ఎవరైతే ఫ్లోర్ వైజ్గా మనకి ఇండిపెండెంట్గా 3 BHK flat కావాలి, అది కూడా బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో ఉండాలి, మార్కెట్ వాల్యూ కంటే తక్కువలో ఉండాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మీకోసమే అండి. సో మనకి బందర్ రోడ్ కానూరు ప్రైమ్ లొకేషన్లో అయితే ఫ్లోర్ వైజ్ 3 BHK flat అనేది బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ ఇంటీరియర్ వర్క్ తోటి సేల్కి అనేది వచ్చిందనమాట. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. సో మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో అయితే తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మా Instagram, ఫేస్బుక్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన రీల్స్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ గ్రూప్ హౌస్లో అయితే మనకి ఫ్లోర్ వైజ్ 3 BHK flat అనేది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట అండి. So Kanuru Navata transport back side వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది మనకి. చూస్తున్నారు కదండి, బిల్డింగ్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. దాదాపుగా మనకి 1700 SFT వస్తుందండి. సో దీని ప్లింత్ ఏరియా అనేది చూసుకుంటే 1310 SFT అనమాట. కామన్ ఏరియా అనేది 250 SFT ఇచ్చారండి. కార్ పార్కింగ్ కింద 120 SFT అనమాట. అన్డివైడెడ్ షేర్ అనేది 55 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి చూడొచ్చు, మెయింటెనెన్స్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. జనరేటర్ పవర్ బ్యాకప్, అదేవిధంగా లిఫ్ట్ అన్ని మినిట్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 70 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ కాబట్టి ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. చిన్న చిన్న మైనర్ వర్క్స్ తోటి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే మనకు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే సేల్కి వచ్చిందనమాట అండి. సో ప్రాపర్టీగా నచ్చితే వెంటనే కాల్ చేయండి, విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఓకే అండి, thank you.